హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు, రేషన్ కార్డు లేని వారికి అందరికీ కూడా ఈ వీడియోలో భారీ శుభవార్త అండి. ఈ వీడియోలో మనకు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులకై ఒక అప్డేట్ అయితే వచ్చింది. అంటే మీరు కొత్త రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా పాత రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. అందరికీ కాదండి, కొంతమందికి అయితే పాత రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. సో పెన్షన్లు, అనర్హుల పెన్షన్ని ఏ విధంగా రద్దు చేస్తున్నారో అదే విధంగా అనర్హుల రేషన్ కార్డులను కూడా రద్దు చేస్తున్నారు. ఈ వీడియోలో ఎవరు రేషన్ కార్డులు రద్దు చేస్తున్నారు, అలాగే కొత్తగా రేషన్ కార్డులకి అప్లై చేసుకునే వాళ్ళు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డు లేని వారికి అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. క్యాబినెట్ మీటింగ్లో ఆమోదం అయితే తెలిపింది. అంటే మనకు క్యాబినెట్ మీటింగ్ అనేది ఏర్పాటు చేశారు కదా, ఆ మీటింగ్లో వచ్చేసి కొత్త రేషన్ కార్డులపై కొన్ని అప్డేట్స్ అయితే జారీ చేశారు. అయితే ఈ కొత్త రేషన్ కార్డులకి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అంటే ఏప్రిల్ నుంచి కొత్త రేషన్ కార్డులకి కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలి అప్పటి నుంచి అని చెప్పేసి ప్రభుత్వం అయితే క్యాబినెట్లో అయితే దీని గురించి సో అప్డేట్ అయితే జారీ చేశారు. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు అనేటివి అప్లై చేసుకోవాలి అంటే సో దారిద్ర రేఖకు దిగువన ఉన్న ఈ కొత్త రేషన్ కార్డులకి ఎవరెవరు అర్హులు అంటే దారిద్ర రేఖకు దిగువన ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు. దారిద్ర రేఖ అంటే సో ఎవరైతే తక్కువ తక్కువ వాళ్ళు ఉంటారో పేదలు, అట్లాంటి వాళ్ళకే. అంటే ఇప్పుడు నేను చెప్తాను వినండి, మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి. మనం రేషన్ కార్డు అనేది BPL ration card పొందాలి అంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి. అలాగే మీకు సొంతంగా 4 చక్రాల వాహనం అయితే ఉండకూడదు. 4 చక్రాల వాహనము ఉండకూడదు. మీకు గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. అలాగే మీకు భూమి వచ్చేసి భూములు 3 ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. మామూలు భూములు 10 ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. మీకు ఎలాంటి గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు. అలాగే మీరు ఆదాయ పన్ను అనేది చెల్లించకూడదు. ఆదాయ పన్ను అనేది చెల్లిస్తూ ఉంటే మీకు రేషన్ కార్డు అనేది రాదు. అలాగే గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఉద్యోగం అనేది ఉద్యోగం చేస్తున్నా ఆ ఉద్యోగంలో మీకు రిటైర్డ్ అయిపోయిన తర్వాత మీ కుటుంబంలో ఎవరికైనా సరే పెన్షన్ అనేది వస్తున్నా సరే వీరెవ్వరికీ కూడా BPL card అనేది రాదు, తెల్ల రేషన్ కార్డు అనేది రాదు. అలాగే మనకు కొత్త రేషన్ కార్డుల పాటు మనకు BPL ration కార్డుతో పాటు అంత్యోదయ రేషన్ కార్డు కూడా వస్తున్నాయండి.
ఈ అంత్యోదయ రేషన్ కార్డులు అంటే ఆదాయం అనేది చాలా తక్కువగా ఉండాలి. సంవత్సర ఆదాయం అనేది చాలా తక్కువ ఉండాలి. అంటే వాళ్ళకి ఏమీ ఉండకూడదు అన్నమాట. భూమి ఉండకూడదు, చాలా పేదలై ఉండాలి. సో అట్లాంటి వాళ్ళు అంత్యోదయ కార్డుకైతే ఎలిజిబిలిటీ. అలాగే దివ్యాంగులు కూడా పేదవాళ్ళు అయితే దివ్యాంగులు కూడా అంత్యోదయ కార్డులకైతే అప్లై చేసుకోవచ్చు. ఈ అంత్యోదయ కార్డుల వల్ల మనకు యూజ్ ఏందా అంటే మీ కార్డులో ఈ అంత్యోదయ కార్డుల వల్ల మనకు యూజ్ ఏందా అంటే మీ కార్డులో ఒక్కరున్నా ఇద్దరున్నా సరే 35 కేజీల బియ్యం అయితే ఇస్తారు. అలాగే అందరికీ పప్పులు, చక్కెర ఇట్లాంటివి గోధుమలన్నీ ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక ధర అయితే మీకు చాలా తక్కువ ధరలో ఉంటుంది. వాళ్ళకి కేజీ 30 రూపాయల చక్కెర అయితే మీకు కేజీ 15 రూపాయలకే ఇస్తారు. సో ఈ అంత్యోదయ కార్డులు కూడా మనకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. అయితే మనము ఈ కార్డులు అయితే ఏప్రిల్ నుంచి అప్లై చేసుకోవచ్చు. క్యాబినెట్ మీటింగ్లో కొత్త పెన్షన్లైనా కొత్త కార్డులైనా కూడా ఏప్రిల్ నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. మీ దగ్గర దీన్ని అప్లై చేసుకోవడానికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవి రెండు ఉండాలి. మీ కుటుంబంలో ఉన్న అందరూ ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరి రేషన్ కార్డులు, వారందరి ఆధార్ కార్డులు కూడా తీసి పెట్టుకోండి. సో ఇవన్నీ ఉంటే మీకు కొత్త రేషన్ కార్డు అయితే వస్తాయి. అలాగే ఇంకా ఎవరి రేషన్ కార్డులు రద్దు చేస్తున్నారు అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు వచ్చేసి మనకు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రేషన్ కార్డులు అయితే రద్దు చేసి కొత్త ప్రభుత్వం అయితే వస్తుంది కదా, ఈ కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తారు. పాత రేషన్ కార్డులు వైసీపీ ప్రభుత్వం రేషన్ కార్డులు అన్నీ కూడా రద్దు చేస్తారు. ఇదేనా రద్దు చేయడం అనుకుంటారు కదా, అది కాదు, ఇంకా ఉంది మ్యాటరు. సో స్కిప్ చేయకుండా వినండి, చాలా ముఖ్యమైన విషయము. చాలామంది గవర్నమెంట్ నుంచి వచ్చే రైస్ అనేది తినడం లేదు, వాళ్ళు అమ్ముకుంటున్నారు. వాళ్ళు అట్లా పని చేసే వాళ్ళకు కూడా రేషన్ కార్డు అయితే రద్దు. రేషన్ కార్డు, రేషన్ బియ్యం అయితే చాలామంది కొనుక్కొని వాటిని కూడా బ్లాక్లో అమ్ముకుంటున్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా రేషన్ ఎప్పుడు ఆపకండి, తీసుకోండి. రేషన్లో కూడా మనకైతే మంచి బియ్యము, నాణ్యమైన బియ్యమే వస్తున్నాయి. సో ఇది ఇంకా నెక్స్ట్ వచ్చేసి అనర్హులకు కూడా చాలామందికి రేషన్ కార్డు ఉందంట. అంటే 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకు కూడా రేషన్ కార్డు అయితే ఉంది. అలాగే ఆదాయ పన్ను కట్టే వాళ్ళకు కూడా రేషన్ కార్డు అయితే ఉందంట. సో అట్లాంటి వాళ్ళకి ఎవరైతే అనర్హులు, అనర్హుల లిస్టులో ఉంటారో, ఎవరికైతే ఉన్నాయో అంటే ఉద్యోగం ఉండటము, వాళ్ళకి భూములు అనేటివి ఎక్కువగా ఉండటము, ఇట్లాంటివి అర్హత లేకుండా ఎవరైతే రేషన్ పొందుతున్నారో వాళ్ళ రేషన్ కార్డులు కూడా వేరువేత. అంటే మనకు పెన్షన్లు అర్హత లేకుండా పొందే వాళ్ళవి ఏ విధంగా అయితే తీసేస్తున్నారో, సో మనకు రేషన్ కార్డులు కూడా అర్హత లేకుండా ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు కూడా తీసేస్తామని అయితే ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో సో ఈ సమాచారాన్ని అయితే జారీ చేసింది. అయితే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు ఏప్రిల్ నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. సో అప్లై చేసే డేట్ అనేది కరెక్ట్గా అయితే లేదన్నమాట, మనకు కరెక్ట్గా చెప్పలేదు. ఏప్రిల్ నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ డేట్ అనేది నాకు చెప్తే ఒక చిన్న వీడియోలో నేనైతే ఆ సమాచారాన్ని కూడా మీకైతే అందిస్తాను. ఇదన్నమాట కొత్త కార్డులకు సంబంధించి, కార్డులు రద్దుకు సంబంధించి కూడా. సో చూసారు కదా, ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. సో ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.